హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు అతి రహస్యవంతమైన మహాశక్తివంతమైన ధనదా బగలాముఖి మంత్రము రత్నశ్రీ మీ ముందుకు తీసుకుని వస్తుంది. ఈ మంత్రము అతి ప్రభావవంతమైన శక్తివంతమైన మంత్రముగా పరిగణించబడినది. రక్షణ, శత్రు విముక్తి, సంపద, ఉద్యోగము, వ్యాపారము మరియు రుణ బాధల నుండి విముక్తి కొరకు బగలాముఖి యొక్క మంత్రమును ప్రత్యక్షంగా జపం చేసి మనం ప్రయోజనములు పొందవచ్చు. ధనదా బగలాముఖి మంత్రం జపం చేయడం వలన ఆర్థిక పురోగతి, వ్యాపారంలో పురోగతి, రహస్య శత్రువుల నుండి రక్షణ, చట్టపరమైన సమస్యల నుండి విముక్తి, ఏ పని చేసినా విజయములు, వ్యాపారంలో ఆటంకములు తొలగి, రుణబంధములు, రుణ బాధలు తొలగి, మానసిక ప్రశాంతత, కుటుంబంలో ఆనందము, శాంతి, ఆధ్యాత్మిక పురోగతి, వ్యాపార సంబంధ బాంధవ్యాలలో బలము, ఉద్యోగ స్థిరత్వము, ఆరోగ్యము మెరుగుపడుతుంది. మానసిక ఉత్సాహము మరియు సానుకూల శక్తులు పెరిగి ప్రతికూల శక్తులు తొలగుతాయి. ఎటువంటి ప్రతికూల పరిస్థితుల నుండి అయినా సరే ధైర్యంగా, సాహసోపేతంగా బయటపడవచ్చు. ఐశ్వర్యయుక్తమైన జీవితమును కొనసాగించవచ్చు. ఈమె యొక్క మంత్రం జపం చేయాలనుకునే వారు మంగళవారము, గురువారము ప్రారంభించుకోవచ్చు. రోజుకి 11 మాలలు 21 రోజు జపం చేసి ఈమె యొక్క అనుగ్రహం పొందవచ్చు. పసుపు వస్త్రములు, పసుపు ఆసనము, బగలాముఖి లేక దుర్గాదేవి యొక్క విగ్రహమును లేక లలితాదేవి యొక్క పటమును ఉంచి శక్తి కొలది పంచపూజలు, షోడశోపచార పూజ చేసి జపం చేయవలసి ఉంటుంది. ఈ మంత్రము స్త్రీ పురుషులు చేయవచ్చు. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధులన్నీ వర్తిస్తాయి. ధూమ్రపానము, మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము నిషేధము. మనస్సును ఏకాగ్రతగా ఉంచుకొని బగలాముఖి యొక్క మంత్రజపం చేయగలిగితే ఫలితములు సుస్పష్టంగా ఉంటాయి. ఆవునేతితో దీపము, చందనపు కస్తూరి వాసన కలిగిన అగరవత్తితో ధూపము వేస్తూ తొలి సంధ్య మరు సంధ్య ముందు కులదేవత ఇష్టదేవత ఆరాధన జరిపి బగలాముఖికి శక్తి కొలది పూజిస్తూ ఈ మంత్రమును ప్రత్యక్షంగా జపం చేయగలం. బగలాముఖి దేవతకు పసుపన్న, పసుపు వస్త్రములన్నా, పసుపు రంగన్న చాలా ఇష్టము. అయినంత వరకు పసుపుని అక్కడ వ్యవహరింపజేస్తూ ఈ జపం చేయడం వలన అతి శీఘ్రమైన ఫలితములు పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం ఆం శ్రీం హ్లీం పీతాంబరే సర్వకార్య సిద్ధిం హుం నమః. మంత్రం మరోసారి ఓం ఆం శ్రీం హ్లీం పీతాంబరే సర్వకార్య సిద్ధిం హుం నమః. మంత్రం మరోసారి ఓం ఆం శ్రీం హ్లీం పీతాంబరే సర్వకార్య సిద్ధిం హుం నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఎటువంటి సందేహములు లేకుండా సునాయాసంగా జపం చేసుకుని అతిశక్తివంతమైన ఫలితములు మన జీవితంలో వస్తున్న సకల ఇబ్బందులను తొలగించుకోవడం కోసం, ఆనందకరమైన జీవితం గడపడం కోసం మన ఋషీశ్వరులు మనకు అందించిన విద్యలలో ఈ మంత్రములు చాలా శ్రేష్టోత్తమంగా సౌమ్యదాయకంగానే పనిచేస్తాయి. చాలా విశేషమైన ఫలితములు, ప్రభావవంతమైన ఫలితములు చూపించగలవు. అవగాహన పెంచుకునేందుకు డిస్క్రిప్షన్ లో శక్తిమయం జగత్ అనే ప్లేలిస్ట్ ఉంది. దానిని ఓపెన్ చేసి ప్రసంగములు వినండి, అవగాహన పెంచుకోండి. తర్వాతే జపములకు ఉపక్రమించండి. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి, చేసి తగు.
ఫలితములను పొంది ఎనలేని సుఖములతో ఆనందమయమైన జీవితమును గడుపుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడమే మన బాధ్యతగా తీసుకుంటారని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.